తేనెను అందరూ వాడతారు, కానీ ఈ తేనె ఔషధంగా కూడా పనిచేస్తుందని చాలా మందికి తెలియదు. తేనె మనకు ఏ విధంగా ఔషధంలా పనిచేస్తుందో ఈరోజు మనం తెలుసుకుందాం. కాలిన గాయాలకి, పుండ్లకి తేనె పూస్తే తగ్గుతుంది. తేనె ఎలర్జీని నివారిస్తుందని తాజా అధ్యయనాలు చెబుతున్నాయి. తేనెలోని యాంటీ ఆక్సిడెంట్లు క్యాన్సర్ను అడ్డుకుంటాయి. ప్రతిరోజు ఉదయాన్న పరగడుపున స్పూన్ నిమ్మరసం, మిరియాల పొడి, తేనె వేడి నీటిలో కలుపుకొని తాగితే బరువు తగ్గుతారు మరియు గ్యాస్ ట్రబుల్ సమస్యలు తగ్గుతాయి. ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం మనం గమనించాలి. ఉదయాన్నే తేనెను వేడి నీటిలో కలుపుకొని తాగితే బరువు తగ్గుతారు. అదే పాలలో కలుపుకొని తాగితే బరువు పెరుగుతారు. జుట్టుకి తేనె రాస్తే జుట్టు తెల్లగా అవుతుంది అని అంటారు, కానీ అందులో ఎంత మాత్రం నిజం లేదు. తేనె వల్ల జుట్టుకు మేలు జరుగుతుంది, జుట్టు మృదువుగా అవుతుంది. తేనె లిప్ బామ్లా పనిచేస్తుంది. పగిలిన పెదాలకు తేనె రాస్తే ఈ తేనె పెదవులను సంరక్షిస్తుంది. గ్రీసులో కొత్త పెళ్లి కూతురు అత్తవారింట అడుగు పెట్టేటప్పుడు చేతుల్ని తేనెలో ముంచి గోడల మీద ముద్రలు వేస్తుందంట. వైవాహిక జీవితం తీయగా హాయిగా సాగిపోయేందుకు ఈ తేనె ముద్రలు వేస్తుందని అంటారు. రోమన్లు బంగారానికి బదులు తేనెను ఆదాయ పన్నుగా చెల్లించేవారట. ఒక పౌండ్ తేనె కోసం తేనెటీగలు 55,000 మైళ్ళ దూరం ప్రయాణించి 20 లక్షల పూలను సందర్శిస్తాయట. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ మరియు షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.